నమస్కారం అండి. రాజావారు వచ్చారు, హారతి ఇవ్వండి. ఆ రథాన్ని లాగండి.
ఆగండి. ఈ రోజు ఆయన్ని రథంలో కూర్చోబెట్టి ఊరేగిస్తే గుప్పెడు మెతుకులు పెడతాడా? పెట్టమనండి. నిద్రాహారాలు లేకుండా ఆ గర్భగుడిలో కూర్చుని ఆయన్నే కొలుస్తాను. కులాన్ని సృష్టించింది మతం, మతాన్ని సృష్టించింది మేధావి. ఆ మేధావి బుద్ధి వెర్రితలలు వేస్తే జాతి కలహాలు చెలరేగుతాయి, వర్గ ద్వేషాలు పుడతాయి.
దైవ సాన్నిధ్యంలో ఇలాంటి కారు కూతలు గుయ్యడం నేరమని చెప్పి రాజావారు సెలవిస్తున్నారు.
పాపం చేసిన వాళ్ళకి ఆ దేవుణ్ణి తలుచుకుంటే భయం, పైసా పైసా మూటలు కట్టి ముడుపులు కట్టే వాళ్ళకి ఆ దేవుడంటే భయం. ఎదుటి వాళ్ళ సుఖంలో దుఃఖంలో పాలు పంచుకునే మాకెందుకు ఆ భయం అని అడుగుతున్నామని చెప్పండి మీ రాజావారిని.
మిమ్మల్ని అందరినీ ఈయన తన మాయమాటలతో మోసం చేస్తున్నాడని, అతని వలలో పడి ఈ రోజు రథం లాగకపోతే మీరంతా దిక్కు లేకుండా పోతారని చెప్పి రాజావారు హెచ్చరిస్తున్నారు.
ఆగండి. కంటి చూపులకే బెదిరిపోతే మన లక్ష్యం నెరవేరదు. ప్రజాస్వామ్య దేశంలో పేద పెద్ద అనే తేడా లేదు. మన మీద అధికారం చలాయించే హక్కు ఎవరికీ లేదు. రంగాచారి గారు, తలో పది రూపాయలు ఇవ్వమనండి, రథంలో ఆగుతాం.
దేవుడి పనికి కూలి అడుగుతున్నారా అని చెప్పి రాజావారు ప్రశ్నిస్తున్నారు.
ఈ దేవుడనే శాల్తీని ఈ డబ్బున్న మనుషులే సృష్టించుకున్నారు. నోరులేని బండరాయికి నెత్తి మీద కిరీటం దేనికి? ఒంటి నిండా నగలు దిగవేయడం దేనికి? ఆ బంగారం అంతా కరిగిస్తే తెల్లవారేలోగా ఈ పల్లెటూరు పట్నంగా మారిపోతుంది. ఆ రాయి కోసం అన్ని లక్షలు ఖర్చు పెట్టారే గాని ఈ పేద ప్రజలకి నాలుగు వేళ్లు నోట్లోకి పోతున్నాయో లేదో చూశారా మీ రాజావారు?
పిచ్చి బట్టిన కుక్కలాగా మురుగుతున్నావు, కండబట్టిన కోడెలాగా కాలు దువ్వుతున్నావు. <laughs> దైవశక్తి నీకేమి తెలుసు? ఒక నిమిషం తర్వాత నువ్వు ఉంటావో చస్తావో నీకు తెలుసా? రేపు నీకు పుట్టబోయే బిడ్డ ఆడో మగో నీకు తెలుసా? ఒకడు గుడిసెలో మరొకడు మేడలో ఎందుకు పుడుతున్నాడో నీకు తెలుసా? మరణించిన తరువాత మనిషి ఏమవుతాడో నీకు తెలుసా? మిడిమిడి జ్ఞానంతో మాట్లాడి అమాయకులైన పేద ప్రజల్ని పిచ్చి వాళ్లను చేసి ఉసిగొల్పుతున్నావు. చూడు, నీ నోరు కట్టుబడేలా, ఈ అజ్ఞానులకు కనువిప్పు కలిగేలా దైవశక్తిని నేను నిరూపిస్తాను. వంద మంది పట్టుకులాగే ఈ రథాన్ని నేనొక్కణ్ణే లాగి చూపిస్తాను. జై శ్రీరామచంద్ర ప్రభు, జై దశరథ రామ, జై కౌసల్యారామ.
జై కళ్యాణ రామ, జై పట్టాభిరామ.